రెంటెడ్ హౌసెస్లో kitchen cupboards doors అయితే లేకుండా ఉన్నాయా? అయితే ఇది ట్రై చేయండి. సో నమస్తే అండి, welcome back to our channel Thoti Kodallu Jodi. నేనండి మీ పెద్ద తోటికోడల్ని. ఈరోజు నేను మీకోసం ఒక సూపర్ ఇంటీరియర్ హ్యాక్ అయితే చూపించబోతున్నాను. చాలామంది రెంటెడ్ హౌసెస్లో అయితే ఈ ఇబ్బంది ఖచ్చితంగా ఉండే ఉంటుంది. ఏంటంటే కిచెన్ కబోర్డ్స్కి డోర్స్ లేకపోవడం. సో నేను ఇప్పుడు ఈ కబోర్డ్స్ని కవర్ చేయడానికి అయితే ఈ షీర్ కర్టెన్స్ అని తీసుకున్నాను. ఈ షీర్ కర్టెన్స్ మీకు ఆన్లైన్లో దొరుకుతాయి, చాలా లైట్ వెయిట్ ఉంటాయి, ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. సో పెద్ద కర్టెన్ వస్తుంది, దాన్ని మీరు హాఫ్ కింద కట్ చేసుకుని స్టిక్ చేయించుకుంటే ఈజీగా స్టిక్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఎలా అటాచ్ చేయాలి? మామూలు టేప్తో అయితే స్టిక్ చేయడం చాలా కష్టం కదా. లైట్స్ లైట్స్ అటాచ్ చేయాలంటే పడిపోయే ఛాన్స్ కూడా ఉంటాయి. కానీ నేనైతే ఒక మ్యాజిక్ ప్రోడక్ట్ వాడాను, అదే elect nano double sided tape. ఇది చాలా స్ట్రాంగ్, చిన్న లైట్స్నైనా కర్టెన్స్ అయినా చాలా స్టడీగా హోల్డ్ చేస్తుంది. నేను దీన్ని లైవ్గా డెమో అయితే చేశాను. స్ట్రిప్ లైట్స్ స్టిక్ చేయడం, కర్టెన్స్ని ఫిక్స్ చేయడం ఎంత ఈజీగా ఉందో మీరే చూసేయండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, నేను ఎలా అటాచ్ చేశానో మీకే అర్థమవుతుంది. అండ్ ఈ టేప్ ఓపెన్ చేస్తే మీకు చాలా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. ఇది స్టిక్ చేసిన తర్వాత మీరు ప్రెస్ చేసి దాన్ని అలా ఓపెన్ చేస్తే ఒక కవర్ అయితే ఉంటుంది. అది దాన్ని స్లోగా రిమూవ్ చేసేసి పక్కనైతే పడేసేయండి. తర్వాత మనం ఏవైతే షీర్ కర్టెన్స్ తీసుకున్నామో దాన్ని తీసుకుని స్లోగా అటాచ్ చేసేసుకోండి. యాక్చువల్గా దీనివల్ల యూజ్ ఏంటి అని అనుకుంటున్నారా? మీకు నెయిల్స్ లేకుండా ఇలా రీయూజబుల్ ప్లాస్టర్తో ఏ ఇబ్బంది లేకుండా అటాచ్ చేసుకుంటే చూడటానికి look at the same time మనకి ఓనర్స్తో కూడా ఇబ్బంది ఉండదు కదండి. రెంటెడ్ హౌసెస్లో ఉండే వాళ్ళకి ఓనర్స్ ఎంతమంది నెయిల్స్ కొట్టొద్దు, గోళ్ళ మీద గీతలు పెట్టొద్దు అనే వాళ్ళు చాలామంది ఉంటారు కదా. కానీ మనం కూడా అర్థం చేసుకోవాలండి, వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా ప్రేమగా కట్టుకునే ఉండి ఉంటారు కదా ఇల్లుని. మనం ఇలా చిన్న చిన్న టిప్స్ యూస్ చేసుకుని గనక ఇంటిని డెకరేట్ చేసుకుంటే ఓనర్స్కి ఇబ్బంది ఉండదు, మనకి ఇబ్బంది ఉండదు. మీరు ఎప్పుడైనా కర్టెన్స్ని వాష్ చేసుకోవాలనుకుంటే కనుక మామూలుగానే రిమూవ్ చేసేసి వాషింగ్ మిషన్లోనో లేకపోతే హ్యాండ్ వాష్ చేసుకోవాలనుకుంటే చేసేసుకుని మళ్ళీ స్టిక్ చేసేసుకోవచ్చండి. ఒకసారి తీస్తే మళ్ళీ అతుక్కోదేమో అన్న డౌట్ అయితే అక్కర్లేదు, ఖచ్చితంగా అతుక్కుంటుంది. నేను ఇక్కడ ఇంకా లుక్ తీసుకురావడం కోసం అయితే స్ట్రిప్స్ లైట్ కూడా యాడ్ చేశాను. ఇవి వేసుకున్న వెంటనే కిచెన్ కన్సోల్ అంతా ఒక కొత్త లుక్ అయితే తీసుకొస్తుంది. మేము రీసెంట్గానే హౌస్ అయితే షిఫ్ట్ అయ్యామండి. త్రీ ఇయర్స్ బ్యాక్ వేరే ఇంట్లో ఉండేవాళ్ళం. అప్పుడు నేను అక్కడ ఇంటికి వచ్చిన కొత్తలోనే నేను ఈ టిప్ని అయితే యూస్ చేశాను. త్రీ ఇయర్స్ కూడా ఎప్పుడూ ఈ స్ట్రిప్స్ లైట్ కానీ కర్టెన్స్ కానీ ఎప్పుడూ ఊడిపోలేదు, అంత స్ట్రాంగ్గా ఉంది. సో మీరు కూడా ట్రై చేయండి డెఫినెట్గా.
ఇప్పుడు ఈ చిన్న చిట్కాతో నా కిచెన్ అయితే ఒక అందమైన ఇంకా క్లాసీ లుక్ అయితే తీసుకొచ్చింది. మీరు కూడా ట్రై చేయండి, మీ కిచెన్ లుక్ పూర్తిగా మారిపోతుంది. ఇది నా గ్యారంటీ. మీకైతే ఈ ఐడియా నచ్చిందా? అయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కమెంట్ కూడా చేయండి. ఇంకా ఇలాంటివి తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.